కార్తీక మాసంలో నారికేళ దీపం యొక్క విశిష్టత. నారికేళ దీపం అంటే ఏమిటి? నారికేళ దీపం అంటే కొబ్బరికాయతో చేసిన దీపం అని అర్థం. నారికేళ అంటే కొబ్బరికాయ, దీపం అంటే వెలుగు లేదా దీపం. అంటే కొబ్బరికాయతో చేసే పవిత్ర దీపం అని అర్థం. ప్రాముఖ్యత. నారికేళ దీపం నవరాత్రులు, కార్తీక మాసం, లక్ష్మీ పూజ, శివపూజ వంటి పర్వదినాలలో వెలిగిస్తారు. ఇది అజ్ఞానమును తొలగించి జ్ఞానప్రకాశాన్ని తెస్తుంది. దైవానుగ్రహాన్ని పొందడానికి శుభప్రదమైనదిగా భావిస్తారు. కొబ్బరికాయను పవిత్రతకు, సంపూర్ణతకు ప్రతీకగా భావిస్తారు. కార్తీక సోమవారం రోజున నారికేళ దీపం వెలిగిస్తే శివపార్వతుల కటాక్షం కలుగుతుంది. దీనివల్ల పాపాలు నశిస్తాయి, కర్మదోషాలు తగ్గుతాయి. నారికేళ దీపం వెలిగించే ఇంట్లో రోగాలు దూరమై శారీరక, మానసిక శాంతి లభిస్తుంది. ఈ దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగి ఇంట్లో శాంతి, సమృద్ధి ఏర్పడతాయి. నారికేళ దీపం శివపూజలో సమర్పిస్తే సంతాన సాఫల్యం, కుటుంబ ఆనందం లభిస్తాయి.